Hello, welcome back to MCA talks అండి. ఇవాళ వీడియోలో నా హ్యాండ్ స్టాక్ చూపిస్తున్నాను అనమాట. సో ఇవి హ్యాండ్ స్టాక్ అంటే నేను స్టాక్ అనేది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. సో అవి నేను వీడియోస్ రూపంలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇటు దీపావళి, సంక్రాంతి అలాగే క్రిస్మస్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఆఫర్లో ఇస్తున్నాను అనమాట ఇప్పుడు ఇవి ప్రజెంట్గా. సో దీపావళి ఆఫర్స్ అనుకోండి ఇప్పుడు. సో చూసేద్దాం ఒక చైన్. సో ఇది ఏంటి అంటే పికాక్ మోడల్ అనమాట. లాకెట్ మనకి లాకెట్ తీసి కూడా వేసుకోవచ్చు, వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు ఇది. సో చైన్ అంతా ఎలా ఉందో చూద్దాము. సో ఇక్కడ వరకు మనకి బీడ్స్ అనేటివి ఇచ్చారనమాట, పింక్ కలర్ బీడ్స్. సో ఇక్కడ నుంచి గోల్డ్ ఫినిషింగ్ బాల్స్ బీడ్స్ అనమాట. సో దాంట్లో వైట్ స్టోన్స్ అలాగే గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇక్కడ గ్రీన్ కలర్ బీడ్స్, పెద్ద బీడ్స్ ఇచ్చారు. తర్వాత పర్ల్స్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనకి గోల్డెన్ కలర్లో బీడ్స్ అనేటివి వచ్చాయన్నమాట. ఇక్కడ టై అనేది నోట్స్ అనేవి రాకుండా మనకి గొలుసు హుక్ పెట్టుకునే విధంగా కూడా ఇచ్చారనమాట. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి 980 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఆఫర్లో వచ్చేసి మనకి 890 రూపీస్కి ఇస్తున్నాను. సో మీకు ఎవరికైనా ఇవి నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ అనేది తీసి నేను వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను, అక్కడ మీరు షేర్ చేశారనుకోని నేను మీకు కొరియర్ అనేది చేశాను. ఆన్లైన్ పేమెంట్స్ అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్స్. సో ఒకసారి చైన్ అంతా చూస్తాను, నేను కింద చూపిస్తాను. సో ఇదనమాట చైన్. సో ఏంటి అంటే పిల్లలు ఎక్కువగా ఉండడం వల్ల నాకు కొంచెం వీడియోస్ అనేది లేట్ అవుతుంది అప్లోడ్ చేయడానికి, వాళ్ళ అల్లరి అది ఇదనమాట. సో టైం చూసుకుని నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది first chain. So offer price వచ్చేసి 890 రూపీస్. సెకండ్ చైన్ ఇది లేటెస్ట్ మోడల్, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది. సో ఇది బీడ్స్ అనమాట, బ్లూ కలర్ బీడ్స్ మనకి మంచి షైనింగ్తో ఉన్నవి. సో ఆ తర్వాత నాట్స్ ఇవి వచ్చాయన్నమాట, గొలుసు. సో ఒకసారి ఇది చూసేద్దాం. మంచి బుట్టాస్ వచ్చాయి కింద, వాటికి తగ్గ పెరల్స్ వచ్చాయన్నమాట. సో మనకి ఈ లాకెట్ అనేది రిమూవబుల్. సో తీయచ్చు, మళ్ళీ వేరేది కూడా వేసుకోవచ్చు, వేరే లాకెట్ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 980 రూపీస్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 890 రూపీస్, ఫ్రీ షిప్పింగ్.
ఓకే, సో ఒకసారి ఇది చైన్ అంతా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది తీసి నేను ఇచ్చిన లింక్ ద్వారా పంపించండి. సో ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే, no cash on delivery. Next black బీడ్స్లో లక్ష్మీదేవి locket వచ్చిన చైన్ అనమాట. బ్లాక్ బీడ్స్ ఇది డైలీ వేర్కి ఇట్లా వర్కింగ్ ఉమెన్స్కి బాగుంటుంది. సో బ్లాక్ బీడ్స్ అనమాట, మంచి షైనింగ్లో ఉంది. సీజెడ్ జ్యువెలరీ ఇదంతా కూడా నేను చూపించేదంతా. సో దీని కాస్ట్ వచ్చేసి 620 రూపీస్. సో ఆఫర్ ప్రైస్ వచ్చేసి 520 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. లాకెట్ వచ్చేసి మనకి లాకెట్ తీసి వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు. So 520 rupees free shipping. So ఇంకొక మోడల్ అనమాట. సో లాకెట్ చూసేయండి. సో వైట్ స్టోన్స్ అలాగే గ్రీన్ పింక్ కాంబినేషన్లో పెరల్స్ అనేవి వచ్చాయి. లాకెట్ కూడా మనకి ఇందాక చూపించినట్టుగా లాకెట్ తీసి వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వైట్ అండ్ పింక్ బీడ్స్ కలిసి వచ్చాయి. సో లెంత్ అయితే బాగుంది. సో ఇక్కడ హుక్ అనేది ఉందన్నమాట, తీసి వేసుకోవచ్చు మంచిగా, ఈజీ రిమూవబుల్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 680 రూపీస్ అండి. So free shipping. So direct offer ప్రైజే చెప్తున్నాను అనమాట. So 680 rupees free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్కి పంపించండి. సో నేను మీ అడ్రస్ మీద ఇది బుక్ చేసి పంపించేస్తాను. నెక్స్ట్ చైన్ సీజెడ్ జ్యువెలరీలోనే. సో లాకెట్ చూసేయండి, పర్ల్స్ వచ్చి మంచి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. సో ఆ తర్వాత మనకి కొంచెం పెద్ద బీడ్స్ అనేటివి ఇచ్చారు. సో లాకెట్ రిమూవబుల్, మళ్ళీ వేసుకోవచ్చు అనమాట, తీసి వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు. సో ఇది చైన్ అంతా కూడా. సో దీని ప్రైస్ వచ్చేసి 980 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇందాక బ్లూ కలర్ బీడ్స్లో చూసాం కదా, సో లాకెట్ అది పెద్దదనమాట, ఇది చిన్న లాకెట్. సో ఇది సేమ్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో మనకి బీడ్స్ అనేటివి వచ్చాయి. సో ఇక్కడ హుక్, ఇదంతా నా హ్యాండ్ స్టాక్ అండి. సో దాంట్లో కొన్ని కొన్ని మీకు చూపిస్తున్నాను అనమాట, టైం ఉన్నప్పుడు. సో ఇది రిమూవబుల్, వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు వీటికి.
సో దీని ప్రైస్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 790 rupees free shipping. So ఇంకో చైన్ అనమాట వైట్ బీడ్స్లోనే. సో ఆల్రెడీ ఒకటి చూసాం కానీ దాంట్లోనే ఇంకో మోడల్ మనకి white and pink green combination. So locket అయితే సూపర్గా ఉందన్నమాట, ఇక్కడ చూస్తుంటే కనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ ఇది రిమూవబుల్ ఇవి కూడా. సో ఇవన్నీ వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి offer price 760 rupees free shipping. So Lakshmidevi locket వచ్చిన ఇంకో చైన్. సో మనం బ్లాక్ బిట్స్లో చూసాం కదా, ఇప్పుడు పింక్ మోడల్ అనమాట, పింక్ చైన్ ఇది. So Lakshmidevi locket. So pink and pearls వచ్చాయి, white combination, white stones. Locket కూడా రిమూవబుల్ అనమాట, మీరు వేరే లాకెట్ కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ మంచిగా వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. బెస్ట్ ప్రైస్లో, లో ప్రైస్లో మంచి చైన్స్ అనేవి మీకు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఆన్లైన్ పేమెంట్స్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి 570 rupees free shipping offer price. Multi కలర్లో ఇంకో చైన్ ఇది మనకి నెమలి పికాక్ మోడల్ వచ్చిందనమాట. సో పెండెంట్ అయితే అదే లాకెట్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది బాగా ఇచ్చారు. చైన్ కూడా చాలా సూపర్గా ఉంది, గ్రీన్ పింక్ కాంబినేషన్, మధ్య మధ్యలో గోల్డ్ బీడ్స్ అనేవి వచ్చాయి చిన్నవి. సో ఇది లాకెట్. సో లాకెట్ వచ్చి రిమూవబుల్ అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సో మీరు ఏ లాకెట్ అయినా తీసి వేసుకోవచ్చు. సో ఇది ఈ వీడియో దీపావళి అలాగే సంక్రాంతి క్రిస్మస్ ఆఫర్స్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 780 rupees offer price, free shipping. So నచ్చిన వాళ్ళు వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను, అక్కడ మీరు షేర్ అనేది చేయండి స్క్రీన్ షాట్ తీసి. సో ప్రైస్ ఇంకా ఆన్లైన్ పేమెంటే అనమాట. సో ఇవి మావే అండి హ్యాండ్ స్టాక్, వేరే వాళ్ళవి అయితే మేము ప్రమోట్ చేయట్లేదు, అంత పెద్ద యూట్యూబర్స్ కూడా కాదు మేము. సో ఇది మా హ్యాండ్ స్టాక్ అనమాట. సో నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేస్తున్నాము. అలా డ్రెస్సెస్ అలాగే ఇవి ఆర్నమెంట్స్ కూడా 1 gram gold jewellery. So మావి మాత్రమే మేము ప్రమోట్ చేసుకుంటున్నాం అనమాట ఈ విధంగా. సో మీకు ఈ ఆర్నమెంట్స్ నచ్చినట్లయితే వాట్సాప్ లింక్ ద్వారా జాయిన్ అయిపోయి బై అనేది చేయండి. సో ఇది ఈ వీడియో.
<laughs> భానులాస్య వీడియో తీయడానికి చాలా బాగా సపోర్ట్ చేసింది మా పాప. సో తనకు కూడా ఒక లైక్ వేసుకోండి.